సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బీఆర్ గవాయ్పై జరిగిన దాడికి నిరసనగా MRPS ఆధ్వర్యంలో నెల్లూరు కలెక్టరేట్లో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా MRPS నాయకులు మాట్లాడుతూ supreme court chief justice B R Gavai మీద దాడి చేసిన వ్యక్తిపై కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలన్నారు. దాడి వెనుక ఉన్న శక్తులను గుర్తించి వారికి కూడా శిక్షలు పడే విధంగా స్వతంత్ర దర్యాప్తు చేయాలని, అందుకోసం సుప్రీంకోర్టు సీనియర్ జడ్జీలతో విచారణ చేయించాలన్నారు. భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బీఆర్ గవాయ్ బెంచ్ మీద లాయర్ల వాదనలు వింటున్న సమయంలో రాకేష్ కిషోర్ అనే వ్యక్తి షూ విసిరి దాడికి పాల్పడటం అనాగరికమన్నారు.
చేసిన వారిని వెంటనే, సుప్రీంకోర్టు జడ్జిపై దాడి చేసిన వారిని వెంటనే, వర్ధిల్లాలి గౌరవ మంద కృష్ణమాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పద్మశ్రీ మంద కృష్ణమాదిగ గారి నాయకత్వం. జడ్జి గారిపై దాడి చేసిన రాకేష్ కిషోర్ వెంటనే, పద్మశ్రీ మంద కృష్ణమాదిగ గారి నాయకత్వం.
నా పేరు పందిటి అంబేద్కర్ మాదిగా, ఎంఎస్పీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు. ఈ రోజు ఏదైతే ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం జడ్జి అయినటువంటి సుప్రీంకోర్టు జడ్జి అయినటువంటి గవాయ్ గారిపై జరిగిన దాడిని నిరసనగా మన శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాలతో ఈ రోజు కలెక్టరేట్ వద్ద కార్యక్రమాన్ని చేపట్టాం. ఏదైతే ఈ దేశంలో ఉన్నత న్యాయాధికారికి దాడి జరుగుతా ఉందంటే ఈ దేశంలో దళిత గిరిజనుల పరిస్థితి ఏ విధంగా ఉందని చెప్పి యావత్ భారతదేశం కూడా ఈ రోజు దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉంది. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఏదైతే గవాయ్ గారిపై జరిగిన దాడిని ముందు ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ప్రజలు చూశారు. ఎందుకంటే కేవలం దళిత గిరిజనులుగా ఒక న్యాయవాదిగా ఒక ప్రధాన న్యాయస్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ దాడి జరిగిందని చెప్పి కూడా మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే అదే ఒక అగ్రవర్ణ ఏదో ఒక బూర్జువా నాయకుడు ఉంటే ఈ విధంగా దాడి జరిగేదా? లేదు. ఎందుకంటే కేవలం మా దళిత గిరిజనులు ఉన్నారు కాబట్టి ఈ దాడి జరిగిందని దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ భవిష్యత్తులో మందకృష్ణ మాదిగ గారి పోరాటంతో ఎంతటి పోరాటానికైనా వారిని అరెస్ట్ చేసేంత వరకు కూడా మేము సిద్ధపడతామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. జై మాదిగ, జై మందకృష్ణ.
సూరిపాక ఉదయకృష్ణ మాదిగ MRPS నెల్లూరు జిల్లా అధ్యక్షులు. ఈ రోజు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క ఆదేశాల మేరకు ఉన్న ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఉండబడే ప్రతి కలెక్టరేట్ కార్యక్రమంలో మొన్న జరిగినటువంటి మన భారతదేశ న్యాయ న్యాయ వ్యవస్థ అయిన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఎదుట నిలబడి ఈ రోజు తీర్పు తీర్పు ఇస్తున్నటువంటి ఒక గవాయ్ గారి మీద, ఆయన మీద ఒక కిషోర్ అనేది ఒక ముద్మాదిగా ఆయన ఒక లాయర్ అయిన వ్యవస్థలో ఉండి కూడా మర్చిపోయి ఆయన యొక్క ఆయన ఇచ్చిన ఒక స్టేట్మెంట్ యొక్క తీర్పును కూడా అది నా పరిధిలో లేదు, చట్ట పరిధిలో అని చెప్పినా కూడా గవాయ్ గారి మీద దాడి చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య, చాలా కుట్రమైన చర్యగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆ ప్లేస్ లో అగ్రవర్ణాలు ఉంటే అదే విధంగా నువ్వు చేయగలవా కిషోర్ గారు? ఎందుకు ఇంత అఘాతానికి పాల్పడ్డావు? ఒక చట్ట దృష్టిలో లేకపోయినా కూడా ఎందుకు నువ్వు ఇంతగా ప్రవర్తిస్తున్నావు? వెంటనే ఈ యొక్క న్యాయస్థానం యొక్క జరిగిన సంఘటన యావత్ భారతదేశ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ రాజ్యాంగం మీద జరిగిన దాడిగా భావిస్తున్నారు. ఈ నెల పదిహేడో తారీఖు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ అన్ని మండలాలలో ఎంఆర్ఓ గారి మీద ముట్టడి కార్యక్రమం జరుగుతుంది, వినతి పత్రం ఇస్తాం. అలాగే ఇరవై మూడో తారీఖు రాష్ట్ర చలో అమరావతి గారు కృష్ణమాదిగ గారు పిలిపించారు, దానికి కూడా జయప్రదం చేసేదానికి మేము యావత్తు నెల్లూరు జిల్లా నుంచి పాల్గొంటామని తెలియజేస్తూ జయమాదిగా జయమంది కృష్ణ.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది. మీ ప్రతి కలను సాకారం చేస్తుంది.
అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.